శ్రీమాత్రే నమః. ఈనాటి లలిత గేయం. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము, నీ మది విలాసము. నీ రూపము ఆనందము, నీ రూపము ఆనందము, నీ సుగంధము మధురానందము, నీ సుగంధము మధురానందము, నీ మనసు మధురాతి మధురము, నీ మనసు మధురాతి మధురము. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము. నీ త్యాగము అనిర్వచనీయము, నీ త్యాగము అనిర్వచనీయము, నీ జీవితం లోకహితము, లోభరహితం సర్వలోకప్రియము. నీ జీవితము లోకర లోకహితము లోభరహితము సర్వలోకప్రియము, సర్వలోకప్రియము. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము. నీ కార్యము పరహితము పరోపకారము, నీ కార్యము పరహితము పరోపకారము, పరమానందకారకము, పరమానందకారకము. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము. నీ తత్వము త్రిగుణాతీతము, నీ తత్వము త్రిగుణాతీతము, త్రికాల శోభితము, త్రివేణి సంగమము, త్రివేణి సంబరము, త్రివేణి సంగమము, త్రివేణి సంబరము, ఆనంద సాగర సంగమము, ఆనంద సాగర సంగమము. ఓ మల్లె సుమమా వినుమా నామది విన్నపము, నీ మది విలాసము, నీ మది విలాసము. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.